హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moosa Silks. Special subscribers కోసం ఈ రోజు రీల్ వచ్చేసి మనకి త్రిబుల్ ధమాకా క్రిస్మస్ న్యూ ఇయర్ పొంగల్ త్రిబుల్ మూడు సీజన్లకి స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాం. And special collections handloom sarees ఉన్నాయి మనకి, అండ్ లైట్ వెయిట్ జెరీ శారీస్ ఉన్నాయి, అండ్ క్రిస్మస్ స్పెషల్ శారీస్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా ఆఫర్ ప్రైజ్లు అయితే చూపించేస్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోలో వచ్చేసి మనం రేట్స్ అయితే రివీల్ చేస్తలేము, ఎందుకంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే చూపిస్తున్నాం టోటల్ ఈ వీడియో మొత్తం. అండ్ దానికోసం మీరు స్టోర్ విజిట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీయండి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ అంటే చెప్తున్నాం కదా, ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ మన లొకేషన్ వచ్చేసి మనకి బిసైడ్ గోపాల్ మార్కెట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది మనది. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఇలా చూడండి, first item complete light weight sarees అయితే చూపిద్దాం ఈరోజు వీడియోలో అయితే. అండ్ ఐటమ్ చూడండి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ కంప్లీట్ శారీ ఇది. చిన్న బార్డర్ వచ్చేసి ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ అయితే ఉంటాయి. బార్డర్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ డిజైన్ చూడండి చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఇంకా కలర్స్ అవి చూపిద్దాం. ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్స్తో వస్తాయి మనకి కలర్స్ చూడండి. అండ్ దీంట్లో మీకు సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇవన్నీ చిన్న బార్డర్ అయితే వస్తాయి మనకి దీంట్లో.
అండ్ చూడొచ్చు ఇప్పుడు మనకి లైట్ వెయిట్లో ఇప్పుడు చాలా అంటే చాలా ఇలాంటి ట్రెండింగ్ డిజైన్స్ అంతా మొత్తం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ పొంగల్ triple ధమాకా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి మన న్యూ భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో. అండ్ మూసా సిల్క్ సబ్స్క్రైబర్ కోసం ఆఫర్ ప్రైజెస్, ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ నచ్చితే మీరు సింగిల్ కలర్ చార్ట్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, లేదంటే బల్క్లో కావాలనుకున్నా మా దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ చూడండి, కలర్ చూడండి, అండ్ చాలా బాగున్నాయి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. స్పెషల్ ఆఫర్స్ మొత్తం అన్ని నడుస్తున్నాయి. అండ్ చూడొచ్చు కలర్ చార్ట్స్ కూడా మీకు కొన్ని సెలెక్టివ్ డిజైన్స్ మాత్రమే చూపించేస్తాం. ఇలాంటి మనకు లైట్ వెయిట్లో స్మాల్ బార్డర్స్కి చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. కంపల్సరీ స్టోర్కి విజిట్ అవ్వాలి.
అండ్ ఇలా చూడండి ఇంకొక ఐటమ్ ఇది. ఇది వచ్చేసి ప్యూర్ లైట్ వెయిట్ చూడండి, గ్యాప్ బార్డర్తో మనకి లేటెస్ట్ ఐటమ్ ఇది. పళ్ళు చూడండి, లైట్ వెయిట్లో ఫ్యాన్సీ లుక్ అయితే పళ్ళు వస్తుంది మనకి. పేస్టల్ కాంబినేషన్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి మనకి అలాగే లైట్ కలర్ కాంబినేషన్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ లుక్ అయితే చూడండి, ఫుల్ శారీ అయితే డిజైన్ మనకి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. అండ్ బార్డర్ వచ్చేసి గ్యాప్ దాంట్లో Kanchi border plus big border అయితే వస్తుంది. అండ్ దీనిలో కలర్స్ చూడండి మీకు చాలా బాగుంటాయి కలర్స్ అయితే. కాంబినేషన్ చూడండి మీకు totally different rare combinations and colour matching కూడా చూడండి. ఒక్కొక్క శారీకి లుక్ అయితే వేరుంటుంది చూడండి. దీంట్లో మీకు ఎన్ని పీస్ కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు. కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, ఫ్లవర్స్ కూడా మనకు చేంజ్ అవుతుంటాయి. అవే కాకుండా మనకు వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాం.
అండ్ ఆఫర్ ప్రైజెస్ నడుస్తున్నాయి మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్లో. అండ్ కంపల్సరీ బ్రాంచ్కి అయితే విజిట్ అవ్వండి, బిసైడ్ గోపాల్ మార్కెట్ పక్కనే ఉంటుంది. అండ్ మీకు ఇంకేమైనా లొకేషన్ డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. మీ స్టోర్ విజిట్ అవ్వండి. లైవ్లో శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది బిగ్ గ్యాప్ బార్డర్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ కలర్ చార్ట్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. అండ్ ఆఫర్ ప్రైజెస్ ట్రిపుల్ ధమాకా ఆఫర్ అయితే నడుస్తుంది మనకి. క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ కోసం చాలా మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసా. అండ్ ఈ పర్టికులర్ ఈ ఐటమ్ మిస్ చేయకండి, స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఏ టైం చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. ఒకసారి కలర్ డిజైన్ కాంబినేషన్ చూడండి, శారీ ఫ్యాబ్రిక్ చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. ఇదిగోండి, ఇన్ని నేత శారీస్ ఇవన్నీ. ఇంకోండి, ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి మనకి. ప్యూర్ కంచి లైట్ వెయిట్ శారీస్ అండి. అండ్ మన కస్టమర్స్ అయితే అడుగుతుంటున్నారు కాబట్టి హెవీ ఐటమ్ అయితే మనకి వీడియోలో పెడుతున్నాం. శారీ చూడండి, చూడండి ఎంత బాగుంటుంది లుక్. అండ్ బార్డర్ వచ్చేసి Kanchi border completely full sari మనకి హెవీ అయితే ఇలా ఉంటుంది లుక్. ఇప్పుడు మనకి నెక్స్ట్ మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి, ఫెస్టివల్ కాబట్టి హెవీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉంటాయి మనకి. మనం వీడియోలో అయితే కొన్ని వేస్తున్నాం కలర్స్ అయితే చూడండి. ఇట్లా శారీకి ఒక లుక్, శారీకి ఒక కాంబినేషన్స్ అయితే ఉంటాయి దీంట్లో.
అండ్ చూడండి, ఇప్పుడు మనకి హ్యాండ్లూమ్ శారీస్ అంటే ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ దానివి కూడా మనకి ఇప్పుడు త్రిబుల్ ఫెస్టివల్ ఆఫర్స్లో అయితే మనకి త్రిబుల్ ధమాకాలో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. కంపల్సరీ ఈ ఐటమ్స్ కూడా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. అండ్ చూడొచ్చు మొత్తం మనకి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. చూడండి, కలర్ షార్ట్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట ఇవి. చూడండి, ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాం. స్పెషల్లీ మన MOOSA SILKS subscribers కోసం. కంపల్సరీ ఈ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఆఫర్ చీరలు చాలా అంటే చాలా వచ్చేసాయి.
అండ్ ఈ ఐటమ్ చూడండి, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇది, క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ చూడండి. ప్యూర్ లైట్ వెయిట్ శారీ అండి ఇది. ఇది వచ్చేసి కంప్లీట్ పట్టులో మనకి లైట్ వెయిట్ శారీ ఇది. అండ్ ప్యాటర్న్ చూడండి మనకి, ఇది వచ్చేసి pure tissue light weight saris అండి. చాలా స్మూత్ ఉంటాయి శారీస్ అండి. కంప్లీట్ మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్తో మనకి వర్క్ వీవింగ్ డిజైన్ ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ హెవీ పళ్ళు అయితే వస్తుంది దీనికి. అండ్ శారీ బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి కంచి స్టైల్లో మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా అలాగే రిచ్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. బ్లౌజ్ చూడండి, లుక్ చూడండి ఎంత బాగుంది బ్లౌజ్. అండ్ బూటీస్ కూడా వస్తాయి మనకి డిజైన్కి, మంచి డిజైనర్ బ్లౌజ్ ఇవి. శారీ చూడండి లుక్ కంప్లీట్ మనకి హెవీ శారీ అయితే ఉంటుంది ఇట్లా. చాలా లైట్ వెయిట్ స్మూత్ శారీ ఇవి. అండ్ వీటిలో కలర్స్ కూడా మీకు చాలా ఉన్నాయి కలర్స్. అండ్ ఇవే కాకుండా చాలా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అండ్ చూడండి కలర్ చార్ట్ చూడండి, టోటల్ క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం స్పెషల్ కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ బార్డర్స్ కూడా కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అండ్ టోటల్ వీవింగ్ చూడండి. అండ్ నేను చెప్పేది ఏంటంటే మీరు డైరెక్ట్ షాప్ విజిట్ అవ్వండి, లైవ్లో శారీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ చూడొచ్చు. అండ్ లేదంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, మీరు వీడియో కాల్ చేసి కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచైనా సరే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ ప్లేస్ అవుతాయి.
అని చూడొచ్చు. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. టోటల్ కలర్ చార్ట్ చూడండి, special Christmas special colour chart అని చెప్పొచ్చు. అంత బాగున్నాయి colours total. And offer price, ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే చెప్తున్నాం. అండ్ ప్రైజెస్ షో చేస్తలేము, ఎందుకంటే మార్కెట్ కంటే challenging prices, specially Moosa silk subscribers కోసమే చెప్తున్నాం కాబట్టి కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. మీరు కాల్ చేసి కూడా మీరు ప్రైజెస్ తెలుసుకోవచ్చు. లేదంటే స్టోర్ విజిట్ చేశారంటే చాలా బాగుంటాయి. అండ్ ఇది కూడా నచ్చిందంటే ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఇలాంటి లైట్ వెయిట్లో క్రిస్మస్ స్పెషల్ ఆఫర్స్లో చాలా డిజైన్స్ వచ్చేసాయి. అండ్ మన లొకేషన్ గురించి, డీటెయిల్స్ గురించి మన కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. అండ్ ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన మూసా సిల్క్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.